హలో హాయ్ అండి, welcome back to our channel అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇదైతే ఈరోజు మండే రోజు మార్నింగ్ తీసినటువంటి వ్లాగ్ అనమాట. నేనైతే ఇంకా మండే రోజు అంటే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశ అండ్ పల్లి చట్నీ ప్రిపేర్ చేశానండి. ఇంకా చేసేసి బాబుకి బాక్స్ అది పెట్టేసి మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్ దగ్గర వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంటుంది. కాకపోతే నాకైతే అక్కడ వీడియో తీయడం అంతగా కుదరలేదండి. సో నేనైతే ఒక చిన్న కొంచెం ఒక టూ మినిట్స్ అయితే మీతో మాట్లాడాలండి, దానికోసం అయితే ఈ వీడియో అయితే తీసానండి. ఎక్కువగా లెంత్ కూడా ఏం లేదు, కొంచెం ఓపికగా వినండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే లైవ్ చేస్తున్నానండి. సో నాకు కేవలం నేను వేరే ఏ ఉద్దేశంతో కాదండి, ఎవరైనా ఎందుకు చేస్తారండి లైవ్, కేవలం మన వ్యూస్ సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కోసమే చేస్తారు కదండి. నేను డైలీ వ్లాగ్స్ పెట్టినా షార్ట్స్ పెట్టినా కూడా నాకు అస్సలు వ్యూస్ రావట్లేవండి. సో లైవ్ అయినా చేద్దాం, వాచ్ టైం అయినా వస్తుంది కదా అన్న ఉద్దేశంతో మాత్రమే నేనైతే లైవ్ చేస్తున్నానండి. బట్ నా లైవ్ చూడటం ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే, నా సబ్స్క్రైబర్స్ మాత్రమే రండి. కొత్త వాళ్ళు వచ్చిన కొత్త వాళ్ళు వచ్చినా కూడా మామూలుగా మెసేజ్ చేయండి, అంతేకాని లైవ్లోకి వచ్చేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్. సో నేను లైవ్ చేయడం అయితే తప్పు కాదు కదా, లైవ్ చేయడం అంటే ఏదో పెద్ద తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు. తప్పు ఏముందండి అందులో, నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం ఒక వీడియో పెట్టినప్పుడు మన ఇంట్లో వాళ్ళు చూస్తారు లైవ్లోకి, ఇప్పుడు అందరూ ఏమనుకుంటారండి. ఇంకా మా ఇంట్లో అయితే అసలు ఇష్టం లేదు యూట్యూబ్ అనేది. నేను బలవంతంగా అయితే నేను యూట్యూబ్ చేస్తున్నానండి, వాళ్ళని ఒప్పించి నేను చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి, దయచేసి ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. అదే నా ప్లేస్లో మీ సిస్టర్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉండి వాళ్ళు లైవ్ చేస్తుంటే అందులోకి వచ్చి ఇలానే చేస్తారండి. ఒకరి పర్సనల్ లైఫ్లోకి వచ్చి అలా మెసేజ్ చేయడం ఎందుకండి. సో మ్యారే మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలండి నాకు. సో మ్యారేజ్ అయిన ఉమెన్ని అలా మెసేజ్ చేయడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు కదండి. నేను కేవలం వాచ్ టైం కోసము సబ్స్క్రైబర్స్ కోసమే చేస్తున్నానండి. మెయిన్ వాచ్ టైం అండి. సో వాచ్ టైం కోసమే నేనైతే లైవ్ చేస్తున్నాను. సో ఒక వీడియో తీయడం కానీ లాంగ్ వీడియోస్ తీయడం ఎంత కష్టం, షార్ట్ వీడియోస్ తీయడం ఎంత కష్టమో మీకు తెలుసా అండి. చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. సో అఫ్కోర్స్ కష్టపడకుండా ఏది కూడా రాదన్న విషయం కూడా నాకు తెలుసా అండి. అది కూడా నాకు తెలుసు, నిజమే, నాకు అన్నీ తెలుసండి. ఎంత కష్టపడితే మనీ వస్తాయి ఏంటి అనేది నాకు అన్నీ తెలుసండి. సో నేను ఆ విధంగానే కష్టపడుతున్నాను. బట్ నాకేంటో తెలియదు కానీ లాంగ్ వీడియోస్కి అస్సలు అంటే అస్సలు వ్యూస్ రావట్లేవండి. ఒక ఒక fifteen days twenty days back కొంచెం బెటర్గానే వచ్చాయి, మళ్ళీ సడన్గా వ్యూస్ అయితే ఆగిపోయాయండి. సో ఆలోపు మనము కనీసం లైవ్ అయినా చేద్దాము, లైవ్ చేస్తే ఇంకా కొంతమందికి మనం పరిచయం అవుతాం కదా, ఇంకా తర్వాత మళ్ళీ వీడియోస్ చేద్దాం అన్న ఉద్దేశంతో నేనైతే లైవ్ చేస్తున్నాను. మీరు ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేను షార్ట్ వీడియోస్ కూడా అస్సలు అంటే అస్సలు రావట్లేవండి వ్యూస్. సో దానికోసమే నేనైతే లైవ్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి నా వీడియోస్ చూడడం మీకు ఇష్టం లేకపోతే నా లైవ్కి రా రాకండి, అంతేకాని లైవ్లోకి వచ్చి మాత్రం ఇలా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్. సో మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి ఇదైతే. సో నా ఛానల్కి వచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. సో ఇదేదో పెద్ద తప్పు చేస్తున్నాను అన్నట్టు చేయకండి. సో నేనైతే నా ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్గా ఉండాలి, కొంచెం నా అంతటా నేను మనీ ఎర్న్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మాత్రమే నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. సో నా ఫ్యామిలీకి నేను ఎంతో కొంత సపోర్ట్గా ఉండాలి, మంత్లీ ఎంతో కొంత ఇన్కమ్ అయితే నేను ఎర్న్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మాత్రమే నేనైతే యూట్యూబ్లోకి వచ్చానండి. ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరూ కూడా అందుకే చేస్తున్నారు కదండి. ఎవరైతే టైంపాస్కి ఇంట్లో ఏం పని పాట లేక అయితే ఎవరు కూడా యూట్యూబ్లో చేయలేదు కదండి. ఆడవాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, అవన్నీ చేసుకుంటూ ఒక యూట్యూబ్ రన్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత అది ఉంటుంది అనేది మీరే అర్థం చేసుకోవాలి. టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ ఇటు హస్బెండ్ని, పిల్లల్ని, ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటూ యూట్యూబ్ చేస్తున్నారంటేనే వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో కొంత సపోర్ట్గా ఉండాలన్న ఉద్దేశంతోనే కదండి. సో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా like, share and subscribe friends. Thank you, thank you so much for supporting. Bye అండి.